అందరికీ మరణాత. 26వ రోజు మోషే సుఖోపవాస ధ్యాన కార్యక్రమాలు. నిర్గమాకాండము 26వ అధ్యాయం యొక్క క్లుప్త వివరణ. దేవుడైన యెహోవా మోషేకు తెలియజేసిన ప్రత్యక్ష గుడారములోని తెరలను గూర్చి ఈ అధ్యాయం వివరిస్తూ ఉంది. తెర అనగా ఏమిటి అనగా ప్రభు అయిన యేసుక్రీస్తు శరీరానికి సూచనగా కనబడుతుంది ఈ తెర. 2025 సంవత్సరముల క్రితము దిగివచ్చిన నరుడైన యేసుక్రీస్తు ప్రభు మన పాపముల నిమిత్తమై సిలువలో వ్రేలాడి చనిపోయినప్పుడు దేవాలయపు తెర రెండుగా చినిగిపోవడం మనకు కనబడుతుంది. ఆయన శరీరం చీల్చబడింది గనుక ఆయన ద్వారమై ఉన్నారు. ఈ తెర యేసుక్రీస్తు వారే ద్వారముగా కనబడుతున్నారు. యేసుక్రీస్తు వారే మార్గముగా కనబడుతున్నారు. ఈ ప్రత్యక్ష గుడారాన్ని మందిరం అని కూడా అనొచ్చు. దైవజనుడు దేవదాసయ్య గారు దేవుని ఆత్మతో దురితంబులుండు ధరాణి నాకు ఇరవు కాదిక నేపటికి నా పరమదేవుని మందిరమే నా ఇల్లు. పాపముతో నిండిన ఈ భూలోకంలో క్షేమం దేవుని మందిరమే తప్ప ఇంకెక్కడా మనకు దొరకదు అని అర్థం. ఈ మందిరం యొక్క తెరలను గూర్చి చెప్పబడుతూ ఈ తెరలు కొన్ని రంగులు కలిసినట్లుగా మనకు కనబడుతుంది. ఒకటి నీలము రంగు, 2 ఎరుపు రంగు, 3 ధూమ్ర వర్ణము, 4 తెలుపు రంగు. నీలిరంగు ఆకాశానికి సూచనగా కనబడుతుంది. ఆకాశ మహాకాశములు పట్టజాలని దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు పరలోక సంబంధి, ఈ లోక సంబంధి కాదు అని సూచిస్తుంది. ఇంకా ఎరుపు రంగు చూస్తే లోక పాపములను మోసుకుని పోవచ్చున్న దేవుని గొర్రెపిల్ల, ఆయన కార్చిన రక్తము ద్వారానే ప్రవేశము. ఆ రక్తానికి సూచనగా ఈ ఎరుపు రంగు మనకు కనబడుతుంది. ధూమ్రవర్ణము రాజరికానికి సూచనగా కనబడుతుంది. ఆయన రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు. ఆయన రాజ్యము అద్భుతమైన రాజ్యం. ఆ రాజ్యానికి చేరాలి అనంటే క్రమాన్ని పాటించాలి, పద్ధతిని పాటించాలి. ఇంకా మనం చూస్తే తెలుపు రంగు పరిశుద్ధతకు గురుతు. పరిశుద్ధత లేకుండా ఎవడునూ ప్రభువును చూడలేడు అని దేవుని వాక్యము సెలవిస్తుంది. గనుక పరిశుద్ధత కలిగి మనము జీవించవలసిన వారమై ఉన్నాం. ఇంకా ఈ ప్రత్యక్ష గుడారము 3 భాగాలుగా మనకు కనబడుతుంది. ఆవరణము, పరిశుద్ధ స్థలము, అతి పరిశుద్ధ స్థలము కలిసి ప్రత్యక్ష గుడారముగా మనకు కనబడుతుంది. కాబట్టి మనమందరము కూడా ఈ ప్రత్యక్ష గుడారము వంటి మందిరములుగా మార్చబడి ప్రభు యొక్క రెండవ రాకడకు త్వరగా సిద్ధపడదాం. అట్టి భాగ్యం దేవాతి దేవుడు 26వ అధ్యాయము ద్వారా మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. అందరికీ మరణాత. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మీ ప్రార్థన అవసరతలు కామెంట్స్ రూపంలో తెలియచేయండి. తప్పకుండా స్టేటస్లో షేర్ చేయండి. అందరికీ మరణాత.